మెదక్ జిల్లా కలెక్టర్ కార్యాలయంలో సోమవారం వనమహోత్సవ కార్యక్రమంలో భాగంగా జిల్లా కలెక్టర్ రాహుల్ రాజ్ మొక్కలు నాటారు. ఈ సందర్భంగా జిల్లా కలెక్టర్ రాహుల్ రాజ్ మాట్లాడుతూ వన మహోత్సవంలో మెదక్ జిల్లా ప్రజలు భాగస్వామ్యం కావాలన్నారు. జిల్లాలో 34 లక్షల మొక్కలు నాటేలా లక్ష్యంగా పెట్టుకున్నామని, అందులో 15 లక్షల మొక్కలు నాటారని, మిగిలిన మొక్కలు నాటే కార్యక్రమం కూడా కొనసాగుతుందన్నారు. అవెన్యూ ప్లాంటేషన్లో భాగంగా రోడ్డుకు ఇరువైపులా ఇరిగేషన్ స్థలాల్లో, చెరువులు, నదులలో, అటవీ భూములు మొక్కలు నాటడానికి అనువైన స్థలాలు గుర్తించి మొక్కలు నాటే కార్యక్రమం కొనసాగిస్తున్నామన్నారు. చెట్లు నాటడమే కాకుండా వాటిని పరిరక్షించే బాధ్యత కూడా తీసుకోవాలన్నారు.
అందరికీ నమస్కారం. సో వన మహోత్సవంలో భాగంగా మరి మెదక్ జిల్లా వ్యాప్తంగా కూడా మొత్తం మనం ఈ ఇయర్ ప్లాంటేషన్ టార్గెట్ మనకు వచ్చేసి 34 లక్షల ప్లాంటేషన్ చెట్లను మొక్క నాటాలనేసి కూడా మనము టార్గెట్ ఫిక్స్ చేసుకోవడం జరిగింది. మరి దాంట్లో భాగంగా ఆల్రెడీ మన జిల్లాలో ఇప్పటి వరకు కూడా 15 లక్షల మొక్కలను ఆల్రెడీ నాటడం జరిగింది. ఆ రిమైనింగ్ 17 ఇంకా రిమైనింగ్ ఏవైతే మిగిలి ఉన్నాయో సో ఆ మొక్కలను కూడా తొందరగానే మనము నాటడం జరుగుతుంది. సో ఆల్రెడీ ఈ ప్లాంటేషన్లో భాగంగా వన మహోత్సవంలో భాగంగా చాలా ప్లేసెస్లో కూడా మనం అన్ని గ్రామ పంచాయతీలో కూడా హోమ్ స్టేట్కి కూడా వాళ్ళ ఇంటింటికి కూడా ప్లాంట్స్ ఇవ్వడం జరుగుతుంది. సో అదేవిధంగా అవెన్యూ ప్లాంటేషన్ కింద రోడ్ సైడ్ ప్లాంటేషన్, ఇరిగేషన్ ల్యాండ్స్లల్లో, కెనాల్స్లల్లో బండ్ ప్లాంటేషన్ ఇవన్నీ కూడా టేకప్ చేస్తూ ఉన్నాం. అదేవిధంగా ఫారెస్ట్లో మనకి ఏవైతే అర్బన్ ఫారెస్ట్ పార్క్స్ ఉన్నాయో వాటిలల్లో ఫారెస్ట్ లోపల కూడా ఏమైనా డిగ్రేడెడ్ ఫారెస్ట్ ఉంటే అక్కడ కూడా మనం పెద్ద ఎత్తున ఫారెస్ట్ ప్లాంటేషన్ కూడా మనం టేకప్ చేయడం, 10 లక్షల మొక్కలు ఈ ఇయర్ 34 lakhs అని నాటడం కూడా మనం జరుగుతూ ఉంది. సో జిల్లా వ్యాప్తంగా జిల్లా ప్రజలందరికీ కూడా పెద్ద ఎత్తున మీరు అందరూ కూడా ఈ వన మహోత్సవంలో పార్టిసిపేట్ కావాలనేసి కూడా రిక్వెస్ట్ చేస్తా ఉన్నాం. అదేవిధంగా ఈ ప్లాంటేషన్లో చెట్లు మొక్కడం నాటడమే కాకుండా ఆ చెట్లను పరిరక్షించవలసిన బాధ్యత కూడా అందరి మీద ఉంది. అందరు కూడా చెట్లు నాటాలనేసి రిక్వెస్ట్ చేసుకుంటా మీ ఇంటి చుట్టూ, మీ ఇంట్లో కానివ్వండి, మీ అవెన్యూ ప్లాంటేషన్ మీ ఊర్లో కానివ్వండి, రోడ్ సైడ్ కానివ్వండి, ఎక్కడైనా మొక్కలు నాటినట్టయితే వాటిని పరిరక్షించే బాధ్యత మన అందరి మీద కూడా ఉంటుంది. ఆ చెట్లను పరిరక్షిస్తేనే ప్రకృతిని పరిరక్షించినట్టు. సో మన అందరి ఫ్యూచర్ జనరేషన్స్ కూడా బాగుంటాయి కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ చెట్లని పెద్ద ఎత్తున నాటిన ప్రతి చెట్టును కూడా పరిరక్షించాలని కూడా జిల్లా యంత్రాంగం తరఫున కోరుతా ఉన్నాం. Thank you.